కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయునిపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారికి చీటీ కాబట్టి డ్రాలో 7వ నంబర్ వారు లక్ష్మీనారాయణ గారు అన్న ఇద్దరు రావాలి బాబు. డ్రాలో 7వ నంబర్ గా మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని
గౌరవ పెద్దలు, ఈ యొక్క ముగింపు రోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు చెప్పండి అనుకుంటా. ఓకే రైట్, thank you అన్న. గౌరవ పెద్దలు,
వాళ్ళు చిన్నారు చిన్న పిల్లలు వాళ్ళు వారి కుటుంబము మోటార్ బైక్ మెకానిక్స్ వారు కూడా గతంలో సాయం చేస్తున్నారు. ఆ రోజు అనౌన్స్ చేసింటుంది. ఈరోజు కేసీఆర్ జన్మదిన.
డ్రాలో 6వ నంబర్.
కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం జిందాబాద్, జిందాబాద్, బీఆర్ఎస్ పార్టీ జిందాబాద్, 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 బీఆర్ఎస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.